కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా తుమ్మల బాబు ఈరోజు కాకినాడలోని కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భవనంలో అతిరథ మహారథుల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరై తుమ్మల బాబుకు పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా తుమ్మలపల్లి రమేష్ స్వగ్రామమైన రామచంద్రపురం నుండి జనసేన నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా కాకినాడ అచ్చంపేట జంక్షన్ చేరుకుని అక్కడ తుమ్మల బాబుకి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
నేను అందుకనే ఇక్కడ యాడ్ చేయాలి.